కార్తీక దీపం సీరియల్ ఈ రోజు ఎపిసోడ్లో ఇక జ్యోత్స్న పారిజాతం అన్న మాటలకి దీప బాధపడుతూ ఉంటే దీప దగ్గరికి కార్తీక్ వచ్చి వాళ్ళ మాటలకి నువ్వెందుకు బాధపడుతున్నావు దీప అని అంటూ ఉంటే, తప్పుని సరిదిద్దుకుంటుందిలే, మనిషిలా మారుతుంది అనుకున్న ప్రతిసారి తనలో ఏ మార్పు రోద రాదని జ్యోత్స్న నిరూపించుకుంటూనే వస్తుంది బావా. తాత తిట్టాడు కదా దీప అని అంటూ ఉంటే, తిట్టడం కాదు బావా, కొట్టాలి ఆ మనిషిని. మావయ్య గారి పెళ్లి గురించి అడిగే హక్కు తనకే ముందు చెప్పు. ఒక మనిషిని పట్టుకుని అంతలా అవమానించాలా? మామూలుగా అయితే మావయ్య గారు ఊరుకునేవారే కాదు. ఆయన మారారు బావా, నీకోసమే పూర్తిగా మారిపోయారు. కావేరి అత్తయ్యని పిలవండి అని అనగానే నాకెంత సంతోషంగా అనిపించిందో తెలుసా? గురువుగారు ఏదో దోషముందని చెప్పినప్పుడు ఏదో కంగారుగా అనిపించింది, కానీ ఈ రకంగానైనా ఈ కుటుంబం అంతా ఏకమైపోతున్నందుకు ఆనందపడ్డాను. ఆ ఆనందాన్ని కాసేపు కూడా లేకుండా చేసింది అని దీప అంటూ ఉంటే, వాళ్ళు అనుకున్నవన్నీ జరగట్లేదు కదా దీప. పైగా మా నాన్న ఈ ఇంటికి వచ్చాడు, జ్యోత్స్న ఉండాల్సిన ప్లేస్లో ఆయన ఉన్నాడు. దీనికి తోడు మార్నింగ్ ఆ బిజినెస్ ప్లాన్ ఒకటి చెప్పావు, అందరూ చప్పట్లు కొట్టడం వాళ్లకు చంపదెబ్బల్లా తగిలాయి. ఇవన్నీ మనసులో పెట్టుకుని ఎలా కక్కాలో తెలియక వాళ్ళు గింజుకుంటున్నారు. సరిగ్గా అవకాశం దొరికింది, అవసరానికి మించి అనేశారు అని కార్తీక్ అంటూ ఉంటే, నీకు కోపం రావట్లేదా బావా? హోమానికి అందరూ రావాలని గురువుగారు చెప్పారు. మొత్తం అందరినీ పిలుచుకుందామని తాతయ్య ఆశపడ్డాడు. ఇప్పుడు ఆ రెండు జరగట్లేదు కదా. నేను జరిగేలా చేస్తాను అని కార్తీక్ హామీ ఇస్తూ ఉంటాడు దీపక్కి. అయినా మా అమ్మాయినా అడ్డుపడాల్సింది అని దీప అంటూ ఉంటే, పారు జ్యోత్స్న కలిసి అలా రెచ్చిపోతారని ఎవరూ ఊహించలేదు. నేనైతే వదిలిపెట్టను మరదలా, కాదను అడ్డుపడు అడ్డు పెట్టుకుని వాళ్ళని తాతని అడ్డు పెట్టుకుని వాళ్ళకి బుద్ధి చెప్తాను అని కార్తీక్ అంటూ ఉంటే, నువ్వు బుద్ధి చెప్తావని నాకు తెలుసు బావా, కానీ పాపం మా అమ్మ ఎంత బాధపడుతూ ఉంటుందో అని దీప అంటూ ఉంటే, జ్యోత్స్న లాంటి కూతురు ఉంటే ఏ తల్లైనా బాధపడకుండా ఎలా ఉంటుంది అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు సుమిత్ర బాధపడుతూ ఉంటే, ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడుతున్నావు అని దశరథ్ అంటాడు. ఏవండి, దాని వయసు ఏంటి, దాని మాటలు ఏంటి, దాన్ని ఏమనాలి చెప్పండి? మనం దాన్ని ఇలాగే వదిలేస్తే అత్తయ్య గారు మాటలు విని అది ఎందుకు పనికి రాకుండా తయారవుతుంది. ఏవండి, మీరు దానికి వెంటనే పెళ్లి సంబంధం చూడండి అని సుమిత్ర అంటూ ఉంటే, నువ్వన్నది జరుగుతుంది సుమిత్ర, కానీ పెళ్లి విషయంలో తొందరపడొద్దు. ఎందుకంటే అలా తొందరపడే గౌతమ్ విషయంలో మోసపోయాం. మరోసారి పెళ్లి విషయంలో పొరపాటు జరిగి జరిగిందంటే జ్యోత్స్న జీవితానికి అది మంచిది కాదు సుమిత్ర. తల్లిదండ్రులుగా మనం చేయాల్సింది మనం చేద్దాం అని దశరథ్ అంటూ ఉంటే, నాకు మరో భయం కూడా ఉందండి అని సుమిత్ర అంటుంది. ఏంటండి, ఏంటది సుమిత్ర అని అడుగుతూ ఉంటే, గురువుగారు విపత్తు అన్నారు కదా, ఎవరికైనా ఏదైనా జరిగితే ప్రమాదం ఉందని నాకు అన్ అనిపిస్తూ ఉందండి.
నువ్వేం భయపడకు, పరిహారం చూపారు కదా. అది జరగదండి, జరగాలంటే అందరూ రావాలి. ఈ ఇంటి అల్లుడు రానప్పుడు అందరూ వచ్చినట్లు ఎలా అవుతుంది? నాన్న కార్తీక్ ఉన్నారు కదా, వాళ్లే ఒకటి ఏదో ఒకటి చేస్తారు సుమిత్ర. చేస్తారులేండి, కానీ నా భయం నాది. దాని పెళ్లి అందరూ చూడాలి. గురువుగారు చెప్పిన దోషం ఎవరి ప్రాణాన్నైనా తీస్తే అని సుమిత్ర అంటూ ఉంటే ఇక దశరథ్ ఒక్కసారిగా, సుమిత్ర ఎప్పుడు పడితే అప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, ఎవరికీ ఏమీ జరగదు, దోషం గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ముందు నువ్వు అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం మానేసి రెస్ట్ తీసుకో. ఒకసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకో, ఎంత నీరసంగా ఉన్నావో నీకే అర్థమవుతుంది. లేదండి, నేను బానే ఉన్నాను, చూస్తే తెలుస్తుంది కదా నువ్వు పూర్తి ఆరోగ్యంతో లేవని. నా మాట విని రెస్ట్ తీసుకో. హోమం గురించి, జ్యోత్స్న గురించి, దోషం గురించి నువ్వేం ఆలోచించాల్సిన అవసరం లేదు సుమిత్ర, హోమం జరుగుతుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలో దీప కాఫీ తీసుకుని అక్కడికి వస్తుంది. నేను అనుకున్నది కరెక్టే, అమ్మా నాన్న జ్యోత్స్న గురించే బాధపడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక సుమిత్రకి కాఫీ ఇస్తుంది దీప. ఇక దీప, నీతోటి కొంచెం మాట్లాడాలమ్మా, బయటికి రా అని అంటాడు దశరథ్. ఏంటండి అని దీప అనగానే, చూడమ్మా, మిగతా వాళ్ళు నిన్ను ఎలా చూస్తారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నిన్ను కూతురులాగానే చూస్తున్నాను. నువ్వు తల్లి సుమిత్రని తల్లిగా అనుకుంటున్నావని నాకు తెలుసు. నా కన్న కూతురు కంటే కాస్త నువ్వు మా మీద ఎక్కువ ప్రేమనే చూపిస్తున్నావు, అది నాకు తెలుసమ్మా. ఈ ఇంట్లో మిమ్మల్ని ఎవరైనా తక్కువ చేసినా, పొరపాటుగా ఏదైనా ఒక మాట అన్నా పట్టించుకోవద్దు. జ్యోత్స్న నీ తోబుట్టు అనుకో. నీ చెల్లి నిన్ను ఒక మాట అంటే నువ్వు కోప్పడతావా చెప్పు అని దశరథ్ అంటూ ఉంటే, ఇప్పుడు ఏం జరిగిందనండి మీరు ఇలా మాట్లాడుతున్నారు? నిజానికి జ్యోత్స్న బాధ పెట్టింది శ్రీధర్ గారిని అని దీప అంటూ ఉంటే, అవునమ్మా, బావని చాలా మాట్లాడ మాటలు అన్నారు. గురువుగారు చెప్పిన విపత్తు ఏ రూపంలో రాబోతుందోనని సుమిత్ర బాధపడుతుంది. ఏం కాదని చెప్పగలుగుతున్నానే కానీ లోపల నాకు కూడా భయంగానే ఉంది. కన్న కూతురివి కాకపోయినా సుమిత్ర బాధ్యత నీకు కార్తీక్కే అప్పగిస్తున్నాను అమ్మా. మీరు ఏం చేస్తారో చేయండి, హోమం మాత్రం జరగాలి అని దశరథ్ అంటూ ఉంటే, మీరు ధైర్యంగా ఉండండి, బావ నాతో ఒక మాట చెప్పాడు, అదే మాట నేను మీతో చెప్తాను. ఇది మా కుటుంబం, దీన్ని కాపాడుకునే బాధ్యత మనది. మనం ఉండగా ఏ అరిష్టం ఈ ఇంటి గడప దాటి లోపలికి రాకూడదని చెప్పాడు. చాలమ్మా, వాడి మాట అన్నాడు అంటే ఏదో ఒకటి చేస్తాడు. ఈ హోమం జరుగుతుందన్న నమ్మకం నాకు కలిగింది. ఇక దీన్ని ఎవ్వరూ ఆపలేరు అని దశరథ్ సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకుంటూ ఉంటారు. మనవరాల, చాలా రోజుల తర్వాత ఇంట్లో మన గొంతు చాలా గట్టిగా డామినేటింగ్గా వినపడింది. ఇలాగే మెయింటైన్ చేయాలి. మనలో మ మన మాట మీ తాత కూడా మొదటిసారి కాస్త తగ్గాడు, ఆ కార్తీక్ గాడిని కూడా మనం తగ్గించాలి అని అనగానే పారు అంటూ అరుచుకుంటూ వస్తాడు కార్తీక్. ఇలా అనుకోగానే అలా వచ్చేస్తాడు. ఏంటి మనవడా అని అంటుంది పారిజాతం. దర్బార్ నుంచి మీకు పిలుపు వచ్చింది పారు, తాత పిలుస్తున్నాడు, పెద్ద మేడం గారు మిమ్మల్ని కూడా పిలుస్తున్నారు అని కార్తీక్ చెప్పగానే పదవే ఈ డ్రైవర్ గాడికి కూడా మన పవర్ ఏంటో తెలియాలి అంటూ జ్యోత్స్నని తీసుకుని శివనారాయణ దగ్గరికి వెళ్తుంది పారిజాతం. పిలిచారంట అని పారిజాతం శివనారాయణ్ణి అడగగానే బయట కారు రెడీగా ఉంది అని అంటాడు. దేనికి అని అంటుంది పారిజాతం. నువ్వు జ్యోత్స్న శ్రీధర్ ఇంటికి వెళ్ళండి, రేపు మన ఇంట్లో జరగబోయే హోమానికి వాళ్ళని పిలవాలి, వాళ్ళంటే శ్రీధర్ కుటుంబాన్ని అని అంటాడు శివనారాయణ. ఆ రెండో పెళ్ళాన్ని పిలిచి పరువు పోగొట్టుకోవడం అవసరమా అని పారిజాతం అనగానే ఇక శివనారాయణ కోపంగా పారిజాతం అని గట్టిగా అరుస్తూ, ఇది నా ఇంటి శ్రేయస్సు కోసం నేను జరిపిస్తున్న హోమం, వాళ్ళు రావాలి అన్నది నా నిర్ణయం, నేను పిలిచాను, నువ్వు అవమానించావు, వాడు రాడు, అందుకే నువ్వు నువ్వు జ్యోత్స్న వెళ్ళి వాళ్ళని పిలుచుకురండి. తాత మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏంటి అని జ్యోత్స్న అంటూ ఉంటే, గుమ్మంలోకి వచ్చిన మనిషిని అవమానించారు కదా, అందుకే వాళ్ళ గుమ్మంలోకి వెళ్ళి పిలవాలి అని శివనారాయణ అంటూ ఉంటే, పిలవకపోతే అని అంటుంది పారిజాతం. నా మాట వినని మనుషులు నాకెందుకు, నువ్వు ఈ క్షణమే నీ వస్తువులు తీసుకుని ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవచ్చు, నేను అసలు అనను అంటే ఖచ్చితంగా చేస్తాను. ఏం పారిజాతం, ఆ ఇంటికి వెళ్తావా ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా అని అడుగుతూ ఉంటే, అంటే నేను జ్యోత్స్న ఇంటికి వెళ్తే మీ పరువు అని పారిజాతం అంటూ ఉంటే, నేను వద్దన్నప్పుడు నాకు తెలియకుండా నువ్వు చాలాసార్లు వెళ్ళావు, ఆ లిస్టు తారీ తారీఖులతో సహా బయటకు తీసుకు తీయమంటావా అని శివనారాయణ అంటూ ఉంటే, నువ్వు వెళ్ళినప్పుడు పోని పరువు నేను వెళ్ళమన్నప్పుడు వెళ్తే పో పోదుగాని బయలుదేరండి అని అంటూ ఉంటే, నేను వెళ్ళను తాత అని అంటుంది జ్యోత్స్న. అది కాదు గ్రాని, నేను వెళ్ళను అని జ్యోత్స్న అంటూ ఉంటే, నీతో వెళ్ళి వాళ్ళని పిలిస్తేనే పారిజాతానికి మళ్ళీ ఇంట్లోకి ఎంట్రీ, లేదంటే మూటా రెడీగా ఉంది తీసుకుని బయటకి వెళ్ళిపోమంటాను. దాంతో పారిజాతం భయపడి వెళ్తానండి నేను వెళ్తాను అని అంటూ ఉంటే, గ్రానీ అని గట్టిగా అరుస్తుంది జ్యోత్స్న. వెళ్దామే అని పారిజాతం అంటూ ఉంటే, వెళ్ళడమే కాదు వాళ్లతో మేము వస్తామని మాట తీసుకుని రావాలి. ఒరే కార్తీక్, నువ్వు వీళ్ళిద్దరినీ తీసుకుని వెళ్ళు, అక్కడ ఏదైనా తేడా వస్తే పారిజాతాన్ని మాత్రం ఏదో గుడి దగ్గర దింపేసి జ్యోత్స్న ఒక్కదాన్నే తీసుకునిరా. గుడి దగ్గర ఎందుకు సారు అని కార్తీక్ అడుగుతూ ఉంటే, ఒరే నాకు అర్థమైందిరా, నువ్వు పదరా బాబు అని పారిజాతం అంటూ ఉంటుంది. ఇక పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ కూడా శ్రీధర్ ఇంటికి బయలుదేరుతాడు. ఇక కార్తీక్ ఇద్దరినీ కూడా తీసుకుని వెళ్తాడు. ఇక అటు శ్రీధర్ జరిగిన అవమానాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో కార్తీక్ వస్తాడు. నువ్వేంట్రా ఇలా వచ్చావు, మీ తాత పంపాడా అని శ్రీధర్ అడుగుతూ ఉంటే, పంపాడు కానీ నన్ను కాదు, రండి దయచేయండి అని అంటూ ఉంటే దాంతో పారిజాతం జ్యోత్స్న వస్తారు. శ్రీధర్ వీళ్ళెవర్రా అని అడుగుతాడు. అల్లుడు అని పారిజాతం అనగానే అల్లుడు అంటారేంటి అని శ్రీధర్ అంటాడు. నేనల్లుడు మీ అత్తగారిని అని పారిజాతం అంటూ ఉంటే, మా అత్తగారు ఏనాడో చనిపోయారు, నీ కోపం నాకు అర్థమైంది అల్లుడు, పోనీ నీ మేనకోడలు దాంతోనైనా మాట్లాడు, ఈ అమ్మాయిని నేనెక్కడా చూసినట్టే లేదే మావయ్య అని అంటుంది జ్యోత్స్న. ముక్కు మొహం తెలియని వాళ్ళతో మావయ్య అని పిలిపించుకునే అలవాటు నాకు లేదమ్మా, కార్తీక్ నువ్వు ఒక్కడివే లోపలికి రారా అని చెప్పేసి శ్రీధర్ వెళ్ళిపోతాడు. దాంతో కార్తీక్, పారు ఈలోపు నువ్వు ఏ గుడి దగ్గర దింపాలో ఆలోచించుకో, నేను లోపలికి వెళ్ళి వస్తాను అని అంటాడు కార్తీక్. శ్రీధర్ మావయ్య ఏంటి ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు అని జ్యోత్స్న అంటూ ఉంటే, ఇది ఓవరాక్షన్ కాదే, మనం ఇంటి దగ్గర చేసిన యాక్షన్కి రియాక్షన్, వెళ్ళిపోదాం పదా అని జ్యోత్స్న అంటూ ఉంటే, నీకే నువ్వు బాగానే పోతావు, నేను ఏ గుడి దగ్గరైనా అడుక్కోవాలి, అర్థమైందా? పిలవడానికి వచ్చిన తర్వాత వాళ్లకు వాళ్ళు మాట్లాడే మాటలు పడాలి తప్పదే. నువ్వు చెప్పింది కరెక్టే గ్రాని, వీళ్ళు రావాలని తాత కోరుకుంటున్నాడు కదా, రాని, ఇది కూడా ఒక రకంగా మన మంచికే, ఎందుకు వచ్చిన దాన్ని అవకాశాన్ని ఎందుకు వాడుకోవాలి, నువ్వు ముందు పిలువు, ఎందుకో చెప్తాను గాని అని జ్యోత్స్న అంటూ ఉంటే ఇక కార్తీక్ వచ్చి వెళ్ళిపోదామా అని అంటాడు. నువ్వేంటి బావా అప్పుడే వచ్చేశావు అని జ్యోత్స్న కంగారుగా అంటూ ఉంటే, చెల్లికి చిన్నమ్మకి హాయ్ చెప్పేశాను, వెళ్దాం పదండి అని అంటూ ఉంటే కార్తీక్ ఇంకా జో పారిజాతాన్ని నువ్వు ఏ గుడి దగ్గర దిం దింపాలో ఆలోచించుకున్నావా పారు పారు అని అంటూ ఉంటే, నువ్వు ఆగరా బాబు, నేను ఎలాగోలాగా పిలుస్తాను కదా, నేను ఎలా పిలుస్తానో చూడు అంటూ జ్యోత్స్నని తీసుకుని లోపలికి వెళ్తుంది పారిజాతం. అబ్బబ్బా ఎండలు మండిపోతున్నాయి అల్లుడు, కావేరి నీ చేత్తో చల్లని ఒక గ్లాసు మజ్జిగ పట్టుకురా అమ్మా. ఏ జ్యోత్స్న నువ్వు వచ్చి కూర్చోవే, మీ ఇంటి దగ్గర మావయ్య ఇంటి దగ్గర నీకు మొహమాటమేంటే కూర్చో అని పారిజాతం అంటూ ఉంటే, ఇంతకీ మీరెవరో చెప్తారా లేదంటే మాట్లాడుతూనే ఉంటారా అని శ్రీధర్ అంటూ ఉంటే, అల్లుడు అని దీనంగా అంటూ ఉంటుంది పారిజాతం. అసలు మీరు లోపలికి ఎందుకు వచ్చారు? చూసావా కావేరి, నా అల్లుడికి నేనంటే ఎంత వెటకారమో, ఇక్కడ జరుగుతుంది చూశాను, అక్కడ జరిగింది విన్నాను అని కావేరి అంటుంది. అమ్మ అలానే అంటుంది కానీ నువ్వైనా మీ వదిన్ని కూర్చోమనవే అని స్వప్నతోటి అంటుంది పారిజాతం. వద్దులే, ఇప్పుడు మీకు మాకు ఏం సంబంధం లేదు అని స్వప్న అంటుంది. ఇంతలో కాశీ వచ్చి హాయ్ బావా అని అంటూ ఉంటాడు కార్తీక్ని. స్వప్న, ఇంటికొచ్చిన మనిషిని నిలబెట్టే మాట్లాడుతున్నావు, కూర్చోబెట్టి కాఫీ ఇవ్వాలని తెలియదా అని అంటూ ఉంటే, నువ్వైనా మీ అక్కని గుర్తించావురా, సంతోషంగా ఉంది అని పారిజాతం అంటూ ఉంటే, నేను మాట్లాడుతుంది మా బావ గురించి, మీ బావే కాదురా, మేం కూడా వచ్చాము అని పారిజాతం అంటూ ఉంటే మీరెవరో మాకు తెలియదు అని కాశీ అంటాడు. ఓ అర్థమైందిరా, ఇప్పుడు పూర్తిగా అర్థమైంది అని పారిజాతం అంటూ ఉంటే అయితే మరి పోదామా పారు, శివాలయం దగ్గరలోనే ఉంది అని కౌంటర్ ఇస్తాడు కార్తీక్. శివాలయం లేదు, రామాలయం లేదు, నువ్వు ఆగరా బాబు అని పారిజాతం మండిపడిపోతూ ఉంటుంది. మావయ్య ఇంకా ఆట పట్టించింది చాలు, మేమెందుకు వచ్చామంటే రేపు మా ఇంట్లో హోమం ఉంది, మీ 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 ఇంట్లో వాళ్ళందరినీ పిలవమని మా తాత చెప్పాడు. తాత చెప్పడమే కాదు, మేమందరం మీరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అని జ్యోత్స్న చెప్పగానే ఇక శ్రీధర్ కాలు మీద కాలు వేసుకుని వినపడలేదు అని అంటూ ఉంటాడు. దాంతో పారిజాతం, అల్లుడు రేపు మా ఇంట్లో హోమం ఉంది, మీరంతా సకుటుంబ సపరివారంగా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము అని అంటూ ఉంటుంది. చూడల్లుడు, ప్రేమతో పిలుస్తున్నాము, మీరందరూ రావాలి అని పారిజాతం అంటూ ఉంటే శ్రీధర్ మేము రాము అని తెగేసి చెప్పేస్తాడు. అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. Thank you so much for watching.